హలో అండి, hi, welcome back to our channel. మైదా పిండి వాడకుండా దోసల పిండితోనే ఈరోజు మీకు jalebi చేసి చూపిస్తానండి. దీంట్లో ఎటువంటి ఫుడ్ కలర్ కానీ సోడా కానీ ఉపయోగించకుండా bellamjilebi సింపుల్గా బయట కొనుక్కునే అవసరం లేకుండా ఒకసారి ఇట్లా ట్రై చేయండి. మనము బయట ఫుడ్ అవాయిడ్ చేయాలి అనుకున్న వాళ్ళు ఇలా చేసి పెట్టారనుకో, పిల్లలైనా పెద్దవాళ్ళకైనా హైజెనిక్గా తినాలనుకున్న వాళ్ళు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. వీడియో చివరి వరకు చూడండి. రెసిపీ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఇది ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా ఒక కప్పు బెల్లం తీసుకున్నాను, అందులోనే ఒక కప్పు వాటర్ వేసాను అనమాట. ఇప్పుడు ఇవి స్టవ్ మీద పెట్టి మనకి తీగ పాకం వస్తే సరిపోతుంది. బాగా ముదురుగా అవసరం లేకుండా తీగ పాకం మనకి ఒక ఐదు నుంచి పది నిమిషాల్లో మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకున్నారనుకోండి, బెల్లం అంతా కరిగిపోయి వేలుతో ఇలా చూసుకున్నారంటే తీగ పాకం వచ్చింది అనుకున్నప్పుడు దీంట్లో ఒక స్పూను ఇలాచి పౌడర్ వేయండి. ఒకసారి బాగా కలిపేసి ఇప్పుడు ఈ పాకాన్ని పక్కన పెట్టుకోండి. తర్వాత ఇది దోసల పిండి అండి. మనం దోసల పిండి రుబ్బుకున్నప్పుడే కొంచెం గట్టిగా ఇలా రుబ్బుకోండి, బాగా పలచగా కాకుండా కొంచెం తిక్కుగా రుబ్బుకుంటే మనకి jalebi అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇది ఒక గిన్నెతో తీసుకొని, అలాగే నేను సాల్ట్ ప్యాకెట్ వాడుతున్నా, మీరు జిప్లాక్ కవర్ అయినా లేదంటే ఏదైనా లావుగా ఉన్న కవరు తీసుకోండి, పాల ప్యాకెట్ లాంటివి తీసుకొని దాంట్లో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిండి మొత్తం ఇందులో వేసేసి ఒక చివరికి పిండి అంతా ఓ పక్కకు వచ్చేలాగా చేసుకోండి, వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇప్పుడు పైన ఎడ్జెస్ని పట్టుకొని ఆ పైన ఒక రబ్బర్ బ్యాండ్తో లాక్ చేసుకోండి. అప్పుడు పిండి మనం ఇట్లా నొక్కినప్పుడు వెనకకు రాకుండా ఉంటుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు పిండి అంతా మనకి ఒక ఎడ్జ్కి వస్తుంది. దీన్ని సన్నగా మనం కట్ చేసుకోవాలన్నమాట. ఈలోపు ఆయిల్ పెట్టి మీడియం హీట్ అవ్వనివ్వండి, బాగా వేడి అవసరం లేదు. మీడియం హీట్ అయితే మనకి మనము jalebi షేప్లో వేయగానే అది మంచిగా ఫ్రై అయిన తర్వాత అదే మనకి ప్యాన్ నుంచి వదిలేసి పైకి వచ్చేస్తుందండి. మనం ఏం తిప్పనవసరం లేదు. ఒకవేళ మీరు హై ఫ్లేమ్లో పెడితే వేయగానే మాడిపోతుంది, కాబట్టి చూసుకొని వేసుకో. అంతే అండి, సింపుల్గా మనం ఎటువంటి ఫుడ్ కలర్ వాడలేదు, అలాగే సోడా కూడా ఏమి వాడకుండా, మైదా పిండి కూడా యూజ్ చేయకుండా హెల్తీగా ఉండేటువంటి jalebi అనేది ప్రిపేర్ చేసుకున్నాం. ఇలా చేసుకున్న జిలేబీలను మనం ముందుగానే చేసి పెట్టుకున్నాం కదా, బెల్లం పాకంలో ఇలా డిప్ చేసి పక్కన పెట్టుకోండి. అంతేకాకుండా ఇవి మీరు పాకం పర్ అంటే కరెక్ట్గా తీగ పాకంలాగా పడితే మీకు ఇవి వారం రోజులైనా నిలువ ఉంటాయండి, అస్సలు పాడు కావు. ఒకవేళ చేసి స్టోర్ చేసి పెట్టుకోవాలన్నా పెట్టుకోవచ్చు హ్యాపీగా, అంత బాగుంటాయి అన్నమాట. ఇవి మనకి ఈవినింగ్ ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినా ఇలా అప్పటికప్పుడు సింపుల్గా చేసేసుకోవచ్చు. ఈసారి మీరు కూడా jalebi ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీ కానీ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి, ఎవరికైనా యూజ్ అవ్వచ్చు. చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చినాయో. సింపుల్గా రాని వాళ్ళు, jalebi వేయడం రాని వాళ్ళైనా చేసేయచ్చు అనమాట ఈజీగా, అంత బాగుంటాయి అనమాట. అలా ఇవేం సాఫ్ట్గా ఉండవండి, చాలా క్రిస్పీగా ఉంటాయి. అలాగే మనకి లోపల పాకం అంతా పట్టేసి మంచి టేస్ట్ ఉంటుందన్నమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు చూపిస్తాను చూడండి. ఇలా అనగానే అలా విరిగిపోతాయి అనమాట. అంత పర్ఫెక్ట్గా వచ్చినాయి ఇవి. చాలా క్రిస్పీగా ఉంటాయండి, మెత్తగా వస్తాయేమో అని డౌట్ అయ్యి అవసరం లేదు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. రెసిపీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.